వీడియో చెప్తున్నా, దాన్ని అర్థం చేసుకుని మంచిగా అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. శివుడు ఒక భస్మాసురునికి ఒక వరం ఇస్తాడు. భస్మాసురునికి ఒక వరం ఇస్తే వరం పొంది మనము తృప్తి పడాలి. కానీ ఈ రోజుల్లో ఇచ్చిన కాడికి తృప్తి పడే వాళ్ళు ఎవరు లేరు. ఇచ్చిన కాడికి తృప్తి పడే వాళ్ళు ఎవరు లేరు. ఏంటంటే ఎక్కువ ఇచ్చిన కంటే ఆశించి మన నెత్తి మీద చేపెట్టడం అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం అప్పు ఇచ్చినా కానీ ఇంకేదైనా ఇచ్చినా కానీ దాని దగ్గరే ఇది శివుంది భస్మాసురుంది ఒక వీడియో తీస్తున్నా. భస్మాసురుడు ఏంటంటే శివుని కాలు పట్టుకుని వరం అడుగుతాడు. వరం అడగంగానే వరం ఇచ్చిన పో అని చెప్పి అంటే కూడా కాలు వాడు ఇచ్చిన ఇస్తాడు. ఇచ్చిన అన్నప్పుడు ఇచ్చిన అన్నాక కాలు ఇస్తాడు. కాలు ఇచ్చినాక అప్పుడు వరం తీసుకొని వరం పొందినాక శివుని నెత్తి మీద చేపెట్టాలని చూస్తాడు. చూసినావా ఎట్లా చూసినావా, లోకం అట్లుంది కలియుగం. ఆ లోకం ఎట్లుందంటే ఈ లోకంలో మానవుడు ఎట్లుంటారో మనం అర్థం చేసుకోవాలి. మన దగ్గర అప్పు తీసుకో మన నెత్తి మీద చేపెట్టే రకాలు ఉంటారు. గమనించి ఆలోచించి ఏదైనా ముందు పని చేయండి. అయితే భస్మాసురుడు ఏం చేస్తాడంటే ఇంకా శివుని నెత్తి మీద చేపెడదామని చెప్పి శివుని వెంబడ పడుతుంటాడు. వరం ఇచ్చినా కదా నా నెత్తి మీద చేపెడితే నేను భస్మం అయిపోతా, లేకపోతే సృష్టికి వ్యతిరేకమైపోతే ఒక మానవ చేతిలో ఒక మామూలు రాక్షసుని చేతిలో నేను మోసపోయినా అన్నట్టుగా ఆయన పోయి శివుడు అర్థం చేసుకొని ఎన్నెన్నో పువ్వుల అండ్ల అండ్ల దాక్కున్నా కానీ ఎంబడ పడుతూనే ఉంటాడు. ఇక్కడ అక్కడ అక్కడక్కడ అక్కడ ఎంబడ పడుతూ ఉంటాడు. ఎంబడ పడితే ఇక్కడ అక్కడ ఎక్కడెక్కడ మరిపించినట్టు చేసి చక్కటి స్త్రీ అయిపోయి ఆయన ఏం చేస్తాడంటే చక్కటి స్త్రీ అయిపోయి ఎండనౌకంలో దాక్కుంటాడు. అక్కడ నుంచి స్త్రీ అయిపోయి అక్కడ నుంచి వస్తుంటాడు. ఈ భస్మాసురుడు ఏంటంటే మామూలుగా ఆయన స్త్రీ చక్కని స్త్రీ అయిపోయి అక్కడ నుంచి వస్తుంటే ఈ భస్మాసురుడు ఆమెను చూసి ఈ అనేది మర్చిపోయి ఆ మొహంలో పడతాడు. పడి ఎవరమ్మ నువ్వు అంటే నేను ఇట్లా చిన్న పని వెళ్తున్నా ఏదో చెప్తుంటుంది అనమాట. ఏదో చెప్పేసినాక సరే మరి నిన్ను నిన్ను నన్ను అనుభవించాలని ఉంది నాకంటే సరే అని చెప్పి శివుడు ఏంటంటే శివుడు భక్తి సర్వంతోనే పొందిన వరం కదా అది, కాబట్టి సరే అంటాడు. లేడీస్ అవతారం ఉంది కదా శివుడు, సరే అంటాడు. అంటే కానీ ఒక కండిషన్ అంటే ఏం కండిషన్ అంటే నువ్వు పోయి స్నానం చేసుకొని శుభ్రంగా వస్తే నాతోనే ఉండొచ్చు అని అంటది శివుడు అంటాడు.
నిన్ననే 1.4, 1.3, 3K, 1.5, 2K, 1.4K, 2.3, 2K.
అంటే లేడీస్ అవతారం ఉంది కాబట్టి అంటే సర్లే అని చెప్పి ఈయన మహిమతో శివుడు ఏం చేస్తాడు, ఉష్క కిందికి ఊట కిందికి ఉష్క పైకి చేస్తాడు.
రాలేదు. 263 వచ్చింది. వేస్ట్గా అయిపోయింది. రంజాన్
ఆయన మాయతో ఉష్క కిందికి ఊట పైకి అంటే లేదా గంగాజలం ఎక్కడ లేకుండా మాయం చేస్తాడు.
రంజాన్ ఈద్ ముబారక్.
మాయం చేస్తే తిరిగి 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 మొత్తం గంగాజలం ఎక్కడ లేదని చెప్పేసి మళ్ళీ వచ్చి శివుని దగ్గర శ్రీయేషం ఉంది కాబట్టి శివుడు అని తెలియదు, ఆమెకు వచ్చి చెప్తాడు.
చేపలు పడుతున్నావు.
చెప్పగానే నీళ్ళెక్కడ లేవమ్మా మళ్ళీ ఏం చేయాలంటే అట్లా పోయి చూసిరాపో కంపల్సరీ తెలివి ఉంటుందని చెప్పేసి ఆయన అక్కడ పంపించేసి శివుడు మామూలుగా చిన్నగా ఉష్క గుంతలా కొట్టి అందులో మూత్రం పోస్తాడు.
ఎడారని కొడుతున్నావు కదా. అరేబియా
అందులో మూత్రం పోసి
రిచ్
ఇప్పుడు లోకం ఎట్లుందంటే ఇట్లా మనం ఏదన్నా చెప్పినామనుకో, మంచి చెప్పినామనుకో చెడు అంటారు, చెడు చెప్పినామనుకో మంచి అంటారు.
అన్నీ అంతే.
మనం మనకి తాగిపిచ్చి తినిపిచ్చి చేస్తేనే మంచులు అంటారు ఇలా.
అవునా? సౌండ్
లేకపోయినా పడితేనేమో డబ్బు అడిగినా కానీ ఇచ్చి బద్నాము కాకుంటే ఇవ్వకుండా బద్నాం అయిందే చాలా బెస్ట్.
వస్తున్నామా?
ఎందుకంటే 2 రోజులు ఉన్నాయి, దాని దగ్గర ఈ సామెత చెప్తున్నా.
కే కే కొడుతుంది.
ఎందుకంటే ఇది సమస్య అని చెప్తున్నా, మంచిగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్.
కే కే కే
కుదిరిపోతే ఎందుకు చెప్తున్నా తెలుసా, మంచి చెప్పిన వాళ్ళకి రోజులు లేవు, మంచి నడుచుకున్న వాళ్ళకి రోజులు లేవు.
K K K K
చెడ్డ నడిచిన వాళ్ళకి రోజులు ఉన్నాయి, చెడ్డ చేసిన వాళ్ళకి రోజులు ఉన్నాయి, కానీ మంచి దానికి రోజులు లేవు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కానీ చెడుతనానికి రోజులు నడుస్తున్నాయి, చెడు మాటడానికి రోజులు నడుస్తున్నాయి, చెడు చెప్పినోనికి నడుస్తున్నాయి.
కే వస్తే ఆటోమేటిక్ అన్ని
మంచి చెప్పినోడిని పక్కకు పెట్టేస్తున్నారు, మంచి చెప్పినోడిని లెక్క చేస్తలేరు, తాగిపించి తినిపించిన వాడిని లెక్క చేస్తున్నారు.
అన్నీ
మంచి మాట చెప్పినోడిని అయ్యే వానికే తెలుసు పిచ్చోడు గట్ల చెప్తుంటాడు, రేపు సచ్చినాక ఎట్లా ఇది కాదు.
1 5 1 9.
ఇంకా కాలే.
నువ్వు భక్తి మార్గం అనేది నేర్చుకో, నాలుగు మాటలు మంచి మాటలు నేర్చుకో, నిజాయితీగా ఉండు, భగవంతుడు నీకు ఎప్పటికీ ఎల్లకాలం తోడుంటాడు. అర్థమైందా? నేను చెప్పిన వీడియో ఎంతమంది నచ్చుతుంది ఎంతమంది నచ్చుతుంది నాకు తెలియదు, కానీ నిజాయితీగా ఉండు, భగవంతుని యాద్ చేసుకో, నీకు ఎల్లకాలం భగవంతుడు తోడుంటాడు. అర్థమైందా?
18.
బసవాసురుడు ఏం చేశాడంటే ఇంకా పోతే కల్లా ఊట కిందికి ఊట మీద కిందికి అవుతుంది కదా, ఉష్క మీదకి అయితే ఇల్లుకి మొత్తం కిందికి చేస్తాడు శివుడు. చెప్పి మళ్ళీ ఇట్లా పోయి లెంకి రాపోలు ఏం దొరుకుతాయని చెప్పి శివుడు చెప్పగానే ఆయన పంపిస్తాడు. ఆయనతో ఒక చిన్న గుంతలా కూడా అందులో మూత్రం పోస్తాడు.
ఇదే పెద్ద చిన్న
మూత్రం పోసేసి ఏది ఇట్లా పోయి ఇట్లా మళ్ళీ వస్తాడు, దొరకలేమని చెప్తాడు. ఇట్లా పోయి ఇట్లా దొరికిపోయి ఇట్లా మూల మీద ఉంటాయని చెప్తే అలా ఒక చిన్న గుంతలు ఉంటాయి. ఇట్లా స్నానం చేయలేమో కొన్ని ఉన్నాయంటే అది తీసుకొని ఇట్లా అంటే అయిపోతుంది అని చెప్పేస్తాడు. అది తీసుకొని నీళ్ళ చేపెట్టి ఎత్తి మీద ఇట్లా కొట్టుకుంటాడు, భగ్గుమని మంటని పోతాడు. అయినా న్యాయం న్యాయం అన్యాయం అన్యాయమే తెలుసా. ఒకరిని మనం చేయవేద్దామని చూస్తే భగవంతుడు మన నెత్తి మీద చేయవేద్దామంటే ఇదే నిజం.
RCB,
భస్మాసురుడు శివుని వరం పొంది శివుని నెత్తి మీద చేయబెడదామని చూసిందంటే ఎంత తప్పు తెలుసా అది, ఎంత తప్పు అది.
CSK, KKR.
ఒక్కరి నెత్తి మీద చేయబెట్టడం మనం చూస్తే భగవంతుడు మన నెత్తి మీద చేయబెడతాడు.
KRK, sorry, KKR కాదు.
నిజాయితీగా బతుకు, నీ కష్టం నమ్ముకొని బతుకు, నువ్వేమైనా చేయి, కానీ ఒకరిని మోసం మాత్రం చేయకు.
కేకేఆర్ ఇంతకంటే
కేకేఆర్ కాదు, కేఆర్.
ఆ 100 రూపాయలు నీకు రూపాయి బరకత అవుతుంది, నీ పిల్లలు బాగుంటారు, నువ్వు బాగుంటావు, నీ ఎన్నెమ్మల దేవుడు ఎప్పుడు ఎల్లకాలం నీకు తోడు ఉంటాడు.
కలకత్తా లాయన్ కింగ్స్. కానీ కేకేఆర్
అన్నిటికీ సౌకర్యంగా నీకు భగవంతుని యాద చేస్తే ప్రతి క్షణ క్షణం నీ వెనకాల ఉంటాడు. నీకు అన్యాయం వచ్చినప్పుడు ఎదుర్కొని ఆయన్ని ఎదుర్కొంటాడు, కానీ ఒక అన్యాయం మాత్రం చేయబోకు.
పెడతావు.
ఆ వససుడు చేసినట్టు మనకి ఇచ్చిన అప్పిచ్చిన నెత్తి మీద చేయబెట్టే రకంగా చూడకు.
నీవెంత
అలాంటి తప్పు మన అవసరం తీసుకొని వాడుకొని వాడిని బాధ పెట్టడం కానీ చేయడం కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
నీవే నీవే
ఇది అవసరం నువ్వు నేనని చెప్పడం కాదు, ఎంతమంది ఇలా ఉన్నారు అనేది కొరకు చెప్తున్నది.
ఈసారి నీకే పెడుతున్నా, నేను కొట్టలేదు.
ఇలాంటివి చేయడం తప్పు. భగవంతుడు ఇక్కడ కాకుండా అక్కడైనా రాసి పెడుతుంటుంది, కానీ అలాంటివి చేయడం తప్పు.
అందరూ తిన్నారు, ఒకరు పలకట్లేదు.
అర్థం చేసుకొని మనం ఏంటంటే మంచి మార్గంలో నడిస్తే మన పిల్లలు మంచి మార్గంలో నడుస్తారు అనేది ఒకటి అర్థం చేసుకుంటే ముందు భవిష్యత్తులో చాలా బాగుంటుంది.
ఎవరు కనిపిస్తుంది? తినకుండా.
ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం వీడియోస్ ఎట్లుందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.